సిద్దిపేట జిల్లా gajwel 13వ వార్డు వాసవి నగర్లో సహాయ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ గణపతి మండపంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. మంగళవారం స్వామివారికి విశేష పూజలు నిర్వహించి మహిళామణుల ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్, వేద పండితులు నందగిరి శ్యాం ప్రసాద్ శర్మ మాట్లాడుతూ అందరికీ విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఉండాలని సహాయ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు విశేష కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే దేవీ నవరాత్రి ఉత్సవాలు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి దేవదేవతల అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్, నాయకులు ఏడెల్లి శ్రీనివాస్, మేర శ్రీనివాస్, గుడాల శ్రీనివాస్, మహిళలు, చిన్నారులు, యువకులు, సహాయ యూత్ సభ్యులు, వాసవినగర్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దేవ గణాధిపతయే నమః. 13వ వార్డు గజ్వేల్ వాసవి నగర్లో సహాయూత్ ఆధ్వర్యంలో గత 15-16 సంవత్సరాలుగా దేదీప్యమానంగా వినాయక నవరాత్రోత్సవాలు, అలాగే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, దాంతోపాటు సంవత్సరంలో వచ్చేటువంటి మిగతా కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ ఉంటున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరము వినాయక నవరాత్రోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో మా కాలనీ పెద్దలందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాల చేత, ముఖ్యంగా మహిళామణుల యొక్క వారి సంపూర్ణ శక్తి చేత ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జరుపుకుంటున్నాం. కావున ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా గణనాథుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గజవెల్లి వాసవినగర్ వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమము శనివారం అనగా తేదీ 6వ తేదీన ఉన్నందున అందరూ కూడా ఆ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని వేలంపాట కార్యక్రమంలో
మా 13వ వార్డులోని వాసవి నగర్ సహాయయుత ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా ప్రతిరోజు భజనలతో, కుంకుమార్చనలతో, ఇలా ఎన్నో దైవిక కార్యక్రమాలతో ప్రతిరోజు కూడా ఎంతో ఘనంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలే కావచ్చు, మా వార్డులోని మహిళామణులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు గజ్వేల్లోనే అతిపెద్ద వినాయక గణనాథుణ్ణి మేము ప్రతిష్ఠించుకొని పూజా కార్యక్రమాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ ఈరోజు గజ్వేల్లోనే అతిపెద్ద వినాయకునిగా ఈరోజు వాసవి నగర్ సహాయయూత్ వినాయకుడు పేరు తెచ్చుకోవడం, అలాగే ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం అనేది చాలా గర్వకారణం మాకు. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా దేవీ నవరాత్రులే కావచ్చు, అవి కూడా ఎంతో ఘనంగా మా కాలనీ పెద్దలందరి సహకారంతో, మా వాసవి యూత్ మన సహాయ యూత్ సభ్యులందరి సహకారంతో కూడా ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ వినాయక మండపం వద్ద ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
కాపో జనయథాచనః. మహాగౌరీ దేవతాయై నమో నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. అథ పయాది పంచామృత పంచామృతంలో ఒక పుష్పం వేసుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 5 మార్లు చల్లండి. తర్వాత కలశం నీళ్ళు ఒకసారి, ఆరవసారి చల్లండి. మీరు తెచ్చుకున్న కొబ్బరికాయలన్నీ కూడా యూత్ సభ్యులకు అప్పగిస్తే వాళ్ళు కొట్టుకొచ్చి పెడతారు. మీరు తెచ్చిన కొబ్బరికాయలంతా కూడా యూత్ సభ్యులకు అప్పగించండి. ఓం హిరణ్యవర్ణాం హరిణా యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళము. తదేవ లగ్నము సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే త్రయుగము స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ. మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణౌ అరివు. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళౌ. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం మణిః. లాభస్తేషాం యశస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషామిందీవరశ్యామో మృతయ.